బలరామకృష్ణ గారు, రాజానగరం.
ధన్యవాదాలు అధ్యక్ష.
చాలు చాలు
గత ప్రభుత్వంలో ఈ పేదలందరికీ ఇల్లు అనే స్కీమ్ పెట్టి వేల కోట్ల రూపాయలు దోచేసిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో ఆవు భూములు, ఎందుకో పనికిరాని ఆవు భూముల్ని ఐదు వందల తొంభై ఆరు ఎకరాల భూమిని కొనుగోలు చేసి పూర్తిగా ఎప్పుడూ కూడా వర్షాకాలంలో సబ్మెరీన్ అయ్యి ఉండే భూముల్నే ఒక పది లక్షలు కూడా చేయని దాన్ని నలభై ఐదు లక్షల రూపాయలు చేసుకుని ఐదు వందల యాభై ఐదు వందల తొంభై ఆరు ఎకరాలు కొన్నారు అధ్యక్ష. అందులో మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలు డబ్బులు కూడా వేశారు. అక్కడ ఎంత భయంకరమైన ప్లేస్ అంటే అది ఎప్పుడు కూడా మొత్తం అన్ని రకాల మనుషులు, జంతువులు అంతా కూడా జంతు నష్టం, ప్రాణ నష్టం జరిగే ప్రదేశం అది. అలాంటి ప్రదేశాన్ని ఇచ్చి ప్రజలు మోసం చేశారు. ఆ మోసం చేసిన పరిస్థితుల్లో మాకు మా ప్రాంతంలో కూడా చాలా దాని మీద గొడవలు జరిగినాయి, ధర్నాలు జరిగినాయి, ఎన్నో చేశాము. అయినప్పుడు కూడా దాని పరిష్కారం జరగలేదు అధ్యక్ష. దాని మీద సరైన ఎంక్వైరీ చేసి మన ప్రభుత్వం ఆ యొక్క ప్రజలకు మంచి చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ళు స్కీములో పట్టాలు ఇచ్చిన ఏ పట్టాల్లో కూడా చాలా పట్టాల్లో సంతకాలు లేని పట్టాలు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా ఇచ్చిన పట్టాల్లో స్థలాలు ఎక్కడున్నాయో కూడా తెలియకుండా ఉంది అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల స్థలాల లబ్ధిదారులు కూడా ఎక్కడ పట్టాలు ఉన్నాయో, ఇచ్చిన పట్టాలు ఎక్కడ ఇల్లు కట్టుకోవాలో కూడా అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ సానుభూతి పరులు ఉన్నారో అప్పుడులో ఒక్కరికి కూడా పట్టా ఇవ్వకుండా వైసీపీ ప్రభుత్వం వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టింది అధ్యక్ష. ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం సరైన ప్రణాళిక ప్రకారం తీసుకుని గతంలో జరిగిన స్కాముల మీద ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పి, ముఖ్యంగా రాజమండ్రిలో జరిగినటువంటి ఈ యొక్క ఐదు వందల తొంభై ఆరు ఎకరాల ఆవు భూముల స్కామ్ మీద సిఐడి ఎంక్వైరీ చేసి ఈ యొక్క ప్రజాధనాన్ని లూటీ చేసిన వారిని శిక్షించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదే ఆవు భూములపై అడపా శ్రీనివాస్ అని చెప్పి మా ప్రాంతంలో జనసేన నాయకుడు పోరాటం చేస్తే అతని మీద కూడా రౌడీ షీట్లు అవి కూడా ఓపెన్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష.
చాలమ్మా బాబు.
ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తుందని ప్రభుత్వాన్ని ఆశిస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఆ భూముల మీద నా మీద కూడా కేసు పెట్టారండి మీ రాజమండ్రిలో.